మేము ఈరోజు BRS అభ్యర్థి, BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి అలవేని సత్యం సార్ గారి తరఫున ప్రచారం చేయడం జరిగింది. గవర్నమెంట్ వచ్చిందో మనం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మనం చాలా నిధులు తీసుకొచ్చి సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయత్ భవనం కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, మళ్ళీ బీసీ కమ్యూనిటీ, ఎస్సీ కమ్యూనిటీ ఇలాంటి చాలా రకాలైన మేము పనులు చేసుకున్నాము. మా ఈ పది పదిహేనుల పాలన లోపల మాకు చాలా చాలా కొన్ని కోట్ల నిధులు తీసుకొచ్చి మేము అభివృద్ధి చేసుకున్నాం. కాబట్టి గ్రామం లోపల ఎక్కడ పోయినా మేము చేసిన రోడ్లే కనిపిస్తూ ఉన్నాయి, మేము చేసిన అభివృద్ధి కనిపిస్తున్నది. కాబట్టి ప్రజల తరపు నుండి మాకు చాలా పెద్ద ఎత్తున మాకు మద్దతు మాకు మద్దతు వస్తూ ఉంది. ఖచ్చితంగా మేము అఖండమైన మెజార్టీతో గెలిచి సో ఇక్కడ మేము ఆత్మకూరు పేరు అనేది నిలబెట్టుకుంటాం అనేది మేము కోరుకుంటున్నాము. సో మా ఈ ప్రచారానికి మద్దతు తెలుపుతున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
సర్పంచ్గా మా అభ్యర్థి శ్రీమతి అలవేని సత్యం గారిని నిలబెట్టడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి. ఈరోజు మరి అభ్యర్థిని గెలిపించడానికి ప్రజల్లోకి మేము ముందుకు వెళ్తుంటే విశేషమైనటువంటి స్పందన వస్తుంది. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తెలుసు. అట్లాగే మరి చింతా ప్రభాకర్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి చాలా అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే ప్రభాకర్ అన్న ఉన్నప్పుడు అదనపు తరగతి గదులకు ఇరవై లక్షలు, గ్రామ పంచాయతీ భవనానికి పదమూడు లక్షలు, రెండు అంగన్వాడీ భవనాలకు పదమూడు పదమూడు ఇరవై ఆరు లక్షలు, ఈ విధంగా తర్వాత సీసీ రోడ్లకు కానీ మురికి కాలువలకు కానీ కానీ నిధులు ఇవ్వడం జరిగింది. మరి గతంలో టీఆర్ఎస్ హయాంలో ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి మాత్రమే జరిగింది. తర్వాత పాలకులు చేసినటువంటి అభివృద్ధి ఏం లేదు. అప్పుడు చేసినటువంటి పనులే ఈరోజు గ్రామంలో కనిపిస్తున్నాయి. అది ప్రజలందరికీ కూడా తెలుసు. మరి అట్లాగే మరి కొంతమంది కేంద్రం నుంచి మేము నిధులు తెచ్చినాము, మొత్తం కేంద్రం ఇన్ని కోట్ల నిధులు ఇచ్చింది, ఇక్కడ టీఆర్ఎస్ ఏం చేయలేదు, మిగతా పార్టీలు ఏం చేయలేదని చెప్పేసి కొంతమంది విమర్శించడం జరుగుతుంది. మరి గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంపీ గెలవడం జరిగింది. ఎంపీ నిధుల నుండి ఎన్ని కోట్ల నిధులు తీసుకొచ్చారు అనేది వాళ్ళు జవాబు చెప్పవలసిన అవసరం ఉంటుంది. గ్రామస్తులు అందరికీ తెలుసు గతంలో ఎవరు పనిచేసిండ్రు, పనిచేసేటోళ్ళు ఎవరు, ఏ నిధులు ఏ విధంగా రెగ్యులర్గా వచ్చే నిధులు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి నిధులు అన్ని గ్రామాలకు వస్తాయి. ప్రత్యేకంగా మీరేం నిధులు తెచ్చారు? ఈరోజు వీడియో ఫుటేజ్లల్లా మా పెట్టేసి ప్రభుత్వ ప్రజలను తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వాడిని ప్రజలు గమనిస్తున్నారు. ఎవరేం చేసిండ్రు, ఎవరేం చేసిండ్రు, ఎవరు పబ్లిక్ సేవ చేస్తారు, ఏ గవర్నమెంట్ అభివృద్ధి చేసింది, ఏ ప్రభుత్వంలో ఎన్ని నిధులు వచ్చినాయి అనేటటువంటి ప్రజలు అందరూ కూడా తెలుసు. ఆత్మకూరు గ్రామంలో చాలా మంది విద్యావంతులు ఉన్నారు. ఇలాంటి రికార్డులకు ఇలాంటి ఏవైతే విమర్శలు చేస్తున్నారో ఆ విమర్శలు అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎన్నికల తర్వాత పదకొండు తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరు ఏం పనులు చేశారు అనేది ప్రజలు తీర్పిస్తారు. ఆ తీర్పు ద్వారానే వాళ్ళు తెలుసుకుంటారు. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శించడం లేదు. మా వార్డులకు పోయినప్పుడు వ్యక్తిగతంగా ఒక్కొక్కరిని విమర్శించడం, వాళ్ళు ఏదో చేయనట్లు, వాళ్ళు ఇంకేదో పబ్లిక్ సేవ చేసినట్లు వాళ్ళు చేస్తున్నారు. అవన్నీ కూడా తప్పు. కాబట్టి మేము ప్రజల ముందుకు నిజాయితీగా ముందుకు పోతున్నాం. మేము చేసినటువంటి పనులే మమ్మల్ని గెలిపిస్తే అఖండమైనటువంటి మెజార్టీ తోటి ఖచ్చితంగా టీఆర్ఎస్ అభ్యర్థి శ్రీమతి అలవేని సత్యం గారు గెలుస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.